Hi friends, నేను మీ Naga Lakshmi ని. ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటండి ఆ రెసిపీ అంటారా? బన్స్, రుచికరమైన బన్స్ తయారు చేయటం. ఆ బన్స్ ఎలా తయారు చేయాలి, అది ఒకసారి చేశాను. అది ఓవెన్లో పెట్టాను. ఓవెన్లో కాకుండా ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో పెట్టి చేశాను. అంటే పర్వాలేదు, బాగానే వచ్చినాయి. అయితే అదేం చేయాలి, ఫస్ట్ ఈస్ట్ ఉంటుంది. చల్ల వేడి గోరువెచ్చని పాలల్లో ఈస్టు సీసా ఉంటుంది. డ్రై ఈస్ట్ అని అమ్ముతారు షాపుల్లో. ఆ డ్రై ఈస్ట్ కొనుక్కొచ్చి 3 చెంచాలు డ్రై ఈస్ట్ వేసేసి, తర్వాత ఏమో ఆ పాలల్లో ఇంత పంచదార వేయాలి. పంచదార వేసేసి కలిపి పెట్టేసేయండి. పెడితే పొంగుతుంది. పొంగినాక ఇప్పుడు మైదా పిండి వేయాలి. మైదా పిండిలో ఆ ఈస్ట్ కలిపేసేయాలి. కలిపేసి బాగా కలిపేసి మర్దనా చేసేసి అట్టే పెట్టాలి. మళ్ళీ ఇలా పొంగుతుంది. దాన్ని ఏం చేయాలి, మళ్ళీ కొంచెం మర్దనా చేసేసి ఈ ఉండల్లాగా చేసి ఇడ్లీ ప్లేట్లలో పెట్టాలి. ఒక ఇడ్లీ ప్లేట్లోనే పెట్టగలం, ఎందుకంటే అది పైకి వచ్చేస్తుంది కదా, ఎలా వస్తుంది. అందుకని ఒక దాంట్లోనే పెట్టి మూత పెట్టేసేయాలి. ఇడ్లీ ప్లేట్లు మూత పెట్టేస్తే అవి కాసేపు అయ్యి స్టవ్ వెలిగించకూడదు. స్టవ్ అసలు నీళ్ళే పోయకూడదు ఇడ్లీ దాంట్లో. ఉట్టిగా కాలేయాలి. బాగా కాలాక అప్పుడు ఆ ఇడ్లీ ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి కాసేపు అట్టి పెట్టండి, వెలిగించకుండా కాసేపు అట్టి పెట్టండి. తర్వాత వెలిగించండి. ఆ హీట్ అయ్యాక, బాగా హీట్ అయ్యాక అప్పుడు ఈ ప్లేటు ఉంటుంది కదా, అందులోనే వెలిగించాలి. స్టవ్ వెలిగించేసి సన్న సెగ మీద 20 మినిట్స్ ఉడికించాలి. ఉడికించటం అంటే మగ్గుతుందన్నమాట. అదంతా మగ్గాక తీసేసుకోవడం. తీసేసి ఏం చేయాలి, పాలు పంచదార నీళ్లు రాయాలి పైన. ఉడికినవి ఇలా ఉంటాయి, పొంగిపోతాయి. ఇప్పుడు మామూలుగా పెట్టేస్తాం ఇడ్లీ ప్లేట్లో. దాన్ని మూత పెట్టేసరికి ఏమవుతుంది, మళ్ళీ ఓ 20 మినిట్స్ ఉంచేసరికి ఇట్టా ఉబ్బుతుంది అది. ఆ ఉబ్బిన దాన్ని మళ్ళీ స్టవ్ వెలిగించి దాంట్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. నీళ్లు లేకుండా ఉడికించాలి, అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇడ్లీ గిన్నెలో నీళ్లు లేకుండా ఉడికించుకోవాలి. అది అయిపోయిందా, అది దాంట్లోనే ఉంచేసి నెయ్యి రాసేసి పంచదార రాసి పాలు రాసేసేయాలి. దానికి రాసేసి కాసేపు అట్టే పెట్టాలి. అట్టే పెట్టి అప్పుడు తీయాలి. అంతే, బన్స్ రెడీ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, వాచ్ టైం పెంచండి. Bye bye.
అదిగోండి, గోరువెచ్చని పాలల్లో ఈస్ట్ వేసేసి, ఈస్ట్ సీసా అమ్ముతారండి మనకి ఈ షాపుల్లో దొరుకుతుంది, కిరాణా షాపుల్లో దొరుకుతుంది ఈస్ట్. డ్రై ఈస్ట్ అని పొడి అమ్ముతారు. ఇంత సీసా ఉంటుంది, ఇంత సీసా ఉంటుంది. అది వేసేసి గోరువెచ్చని పాలల్లో వేయాలి. వేసి ఈస్ట్ వేసేసి పంచదారని ఏం చేయాలి, గ్రైండ్ చేయాలి. పంచదారని గ్రైండ్ చేసి ఆ పంచదారని కొంచెం వేయాలి. ఇదిగోండి, పంచదార అంతా గ్రైండ్ చేశాను. ఒక 3 చెంచాలు పంచదార వేయాలి. వేసేసి కలిపి పెట్టాలి. పెడితే ఈస్ట్ పొంగుతుంది. ఇప్పుడు దీంట్లో ఈస్టులో మైదా పిండి కలపాలి. ఇదిగోండి, డ్రై ఈస్టులో మైదా వేసి ఇలా కలిపి, మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాదు, ఇలా కలిపి అట్టే పెట్టాలి. ఓ 4 గంటలు ఎట్టే పెట్టేయండి. అదేమవుతుంది, పొంగుతుంది, మళ్ళీ పొంగుతుంది. పొంగాక అప్పుడు మిగతా ప్రాసెస్ అప్పుడు. అదిగోండి బన్నులు చూసారా, అదిగోండి బాగానే వచ్చినాయి. చూడండి, ట్రై చేయండి మీరు కూడా. అంటే ఇడ్లీ ప్లేట్లో పెట్టి మామూలు గిన్నె వేడెక్కాక అందులో పెట్టేసేయాలి ఇడ్లీ ప్లేటు. అలా చేశాను.